గారడి వేషం. ఈ గారడి వేషాన్ని పాముల వేషం అని కూడా అంటారు. ఈ వేషాన్ని బుధవారం సాయంత్రం వేస్తారు. వంశపారపర్య చాకలి కులస్తుడు పురుష వేషాన్ని వేయగా, స్త్రీ వేషాన్ని వంశపారపర్య కైకలి కులస్తుడు వేసే మొట్టమొదటి వేషం. ఈ వేషాన్ని తిరుపతిలో వీళ్ళు తప్ప ఇంకెవరూ వేయరు. ఈ గారడి వేషంలో స్త్రీ పాత్రధారి తెల్లని చీరను కట్టుకొని పూలజడ వేసుకుని ఆభరణాలు ధరించగా, చాకలి కులస్తుడు తెల్లటి పొడవాటి లాంచిని ధరించి పాముల బుట్టను చేతబట్టుకుంటాడు. ఇక సాధారణంగానే కైకలరెడ్డి ఇంటిలోని గంగమ్మ, పోతురాజు విగ్రహాల ముందు అలంకరించుకొని ఇక్కడ పూజలు నిర్వహించి శ్రీవేషధారి తలపై చవకం అనగా తువ్వాలను కప్పుకొని వేషాలమ్మ గుడికి బయలుదేరుతాడు. అక్కడ అమ్మవారి ముందు తువ్వాలను తీసి తొలి దర్శనం చేసుకుని పూజలు నిర్వహిస్తారు. తరువాత అక్కడి నుండి చాటుమండపం వద్ద ఉన్న పోతురాజు విగ్రహానికి ప్రదక్షిణ చేసి బేరివీధిలోని బేరిశెట్టి ఇంటికి వచ్చి తొలి పూజలు స్వీకరిస్తారు. ఈ గారడి వేషాన్ని అనగా పాముల వేషాన్ని దర్శించిన, వీరికి పూజలు నిర్వహించిన వారి పిల్లాపాపలు నాగదోషాలు తొలగి సుఖశాంతులతో ఉంటారని భక్తుల విశ్వాసం. ఇక అక్కడి నుండి తిరుపతిలోని కొన్ని ఇండ్లకి వెళ్ళి పూజలు నిర్వహించుకుని వారు ఇచ్చే కానుకలు తీసుకుని వారిని ఆశీర్వదించి ప్రతి ఇంటి ముందు గారడి పాట పాడుతారు.
భలే భలే గారడే, గోహోర గారడే, కట్టుపోతే విద్యలకు దిట్టమైన గారడే, సందులోన గారడే, సాకలాల గారడే.